Back to back disasters తో బాలీవుడ్ గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటోంది. బ్రహ్మాస్త్ర చిత్రమైన గట్టెక్కిస్తుందని బాలీవుడ్ పరిశ్రమ ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఈ చిత్రంపై తొలి నుంచి పాజిటివ్ టాక్ ని బాగా స్ప్రెడ్ చేసింది బాలీవుడ్ మీడియా. దక్షిణాదిలోని నాలుగు ప్రాంతీయ భాషల్లో సమర్పకునిగా దర్శక ధీరుడు రాజమౌళిని రంగంలోకి దించి బజ్ ని క్రియేట్ చేసింది బ్రహ్మాస్త్ర యూనిట్. టీజర్, ట్రైలర్ ప్రేక్షకుల్ని నిరాశపరిచాయి. వెండితెరపై బ్రహ్మాస్త్రని చూసిన ప్రేక్షకులు గ్రాఫిక్స్ నాసిరకంగా ఉన్నాయంటూ సోషల్ మీడియా వేదికగా విరుచుకుపడ్డారు. రణబీర్ కపూర్, ఆలియా భట్, షారూఖ్ ఖాన్, అమితాబ్ బచ్చన్, నాగార్జున లాంటి స్టార్స్ ఈ చిత్రాన్ని పరాజయం నుంచి తప్పించలేకపోయారనే టాక్ వినిపిస్తోంది. బ్రహ్మాస్త్ర రిలీజ్ అయిన తొలి మూడు రోజుల్లో మంచి ఓపెనింగ్స్ సాధించింది. సోమవారం కలెక్షన్స్ తగ్గుముఖం పట్టాయి. మంగళవారం డ్రాప్అవుట్స్ పెరిగాయి. బుధవారం నుంచి కలెక్షన్స్ మరింత డౌన్ఫాల్ అయ్యాయి. నలభై శాతం ఆక్యుపెన్సీ కూడా రావటం లేదని టాక్. భావోద్వేగాలను పండించకుండా భారీతనాన్నే నమ్ముకున్న దర్శకుడు అయాన్ ముఖర్జీ తప్పిదమే డిజాస్టర్కి కారణమని కమెంట్ చేస్తున్నారు సినీ క్రిటిక్స్. నాలుగు వందల పది కోట్ల భారీ బడ్జెట్తో రూపొందిన బ్రహ్మాస్త్ర భారీ డిజాస్టర్ దిశగా వెళ్తోందని చెప్తున్నారు ట్రేడ్ పండితులు.